జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అయితే శ్రీ వైష్ణవులు మాత్రం శ్రీ జయంతిగా సెప్టెంబర్ పదిహేనున జరుపుకుంటారు కృష్ణ అష్టమినే. అయితే కృష్ణాష్టమి ఇవాళ అందరూ జరుపుకుంటారు కాబట్టి కృష్ణుడి అవతారం గురించి తెలుసుకుందాం, ఎలా అవతరించాడు అని. కంసుడు మధురని చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అయినప్పటికీ తన చెల్లి దేవకి అన్న బావ వసుదేవుడు అన్న ఎంతో ప్రాణంగా ఉండేవాడు. వారికి రథం కూడా నడిపాడు కంసుడు. అయితే ఒకానొక సమయంలో ఆకాశవాణి పలికింది, దేవకి అష్టమ గర్భమున పుట్టే పిల్లవాడు నిన్ను సంహరిస్తాడు, అంటే నీ చావు రాబోతుంది అని పలికింది. అది విన్న కంసుడు దేవకి వసుదేవుల్ని కారాగృహంలో పెట్టాడు. ముందుగా పుట్టిన ఆరుగురు పిల్లల్ని కూడా చక్కగా ఆడిస్తూ ఉండేవాడు. కాకపోతే వారికి పరమాత్మ ఏదనుకుంటాడో అదే కదా చెయ్యాలి. నారదుడు వచ్చి, ఏంటి మేనమామలాగా ఆడిస్తున్నావు, ఈ బిడ్డల్లో ఏ బిడ్డైనా ఉంటే నిన్ను సంహరించేవాడు అని అనగానే ఆ ఆరు బిడ్డల్ని కూడా సంహరించాడు. మరి ఏడవ బిడ్డ గర్భం నుంచి డైరెక్ట్గా గర్భం నుంచే అక్కడ గోకులంలో ఉన్న రోహిణి గర్భంలోకి ప్రవేశపెట్టారు. తర్వాత ఎనిమిదవ గర్భం అష్టమ గర్భం, చిమ్మ చీకటి అన్నమాట. చిమ్మ చీకటిలో నల్లనయ్య అందమైన తిరుమేని కలిగి, అందమైన నేత్రాలు, తామర పుష్పాల వంటి నేత్రాలు కలిగి, చతుర్భుజాలతో అందమైన కేశ సౌందర్యంతో ఇలా అవతరించాడు కృష్ణ పరమాత్మ. మామూలు బిడ్డ కాదు, సామాన్య బిడ్డలాగా ఏడుస్తూ పుట్టలేదు, నవ్వుతూ పుట్టాడు శ్రీమన్నారాయణుడు కృష్ణ పరమాత్మలాగా. అప్పుడు దేవకి వసుదేవులు భయపడి, కన్నా ఏంటి ఇలా చేస్తున్నావు, కంసమామకి తెలిసిపోతుంది, ఉపసంహర ఉపసంహర అనగానే నాలుగు చేతుల్ని రెండు చేతులుగా చేసుకున్నాడు. మళ్ళీ నార్మల్ కిడ్ లాగా, అంటే మామూలు పిల్లాడిలాగా అందరికీ సేవ సాయించాడు. అలా తర్వాత మరి వసుదేవుడికి వెంటనే ఆయన సంకెళ్ళు తెంపివేశాడు. ఎలా అయితే ఆయన సంకెళ్ళు తెంపివేశాడో పుట్టగానే తండ్రి సంకెళ్ళు, మనము కనుక కృష్ణ అవతారం వింటే ఈ సంసారం అనే జైలు నుంచి సంకెళ్ళు తెరిగిపోతాయి, విముక్తి లభిస్తుంది. ఇక వసుదేవుడు తట్టలో పెట్టుకుని కృష్ణయ్యని బయలుదేరాడు గోకులానికి. మిగిలినది ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాసి.